జై గోమాత. కాంగ్రెస్ పార్టీకి ధర్మ సామ్రాట్ కరపత్రి మహారాజు గోశాపం పెట్టినటువంటి విషయం అందరికీ తెలుసు. కరపత్రి మహారాజ్ పెట్టినటువంటి శాపానికి గురై ఇందిరాగాంధీ కాల్పులతోని చనిపోయినటువంటి విషయం అందరికీ తెలుసు. రాజీవ్ గాంధీ గారు కూడా బాంబ్ బ్లాస్ట్తోని చంపేయబడ్డాడు. ఇలా ధర్మ సామ్రాట్ కరపత్రి మహారాజ్ పెట్టినటువంటి శాపానికి గురైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇందిరమ్మ చీరలు పంచుతున్నది. శ్రీమాతలకు అందరికి కూడా తెలియజేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఈ గోమాతలకి ఒక గడ్డి పొరక కూడా ఇలేదు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. మీరు చీరలు తీసుకుంటున్నారు, మాకు చీరలు వద్దు, గోవులకి పశుగ్రాసం అందించండి అని మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు అందరికీ మీరు చెప్పి ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ చీరలు కట్టుకుంటే మంచిది. ఎందుకంటే గోవులకి ఇంత గ్రాసం అందించకుండా, గో రక్షణ చేయకుండా, గోవులను సంరక్షించకుండా, పశువైద్యం అందించకుండా గోవులకి చిత్రహింసలు చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. దయచేసి శ్రీమాతలకి అందరికీ చేతులతోటి విజ్ఞప్తి చేస్తున్నా, మాకు ఇందిరమ్మ చీరలొద్దు, గోశాలలో గోవులకి ఆకలి తీర్చు అని అనుముల రేవంత్ రెడ్డి గారిని మీ తరఫున కోరండి. ఈ భూమాత గోమాత ఉన్నప్పుడే ఈ భూమాత పైన మనం బ్రతకగలుగుతాం. ఈ భూమాతకి అతి ఇంపార్టెంట్ గోమాత, తర్వాత శ్రీమాత. శ్రీమాతకి ఇస్తున్నటువంటి ఇందిరమ్మ చీరలు మీరు అందరూ కూడా తిరస్కరించి గోవులకి పశుగ్రాసం అందించాలని అనుముల రేవంత్ రెడ్డి గారిని మీ తరఫున విజ్ఞప్తి చేయండి. జై గోమాత.